అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఆసరా పెన్షన్లు ఎప్పటి నుంచి పెంచినవి ఇస్తారు, అసలు ఇస్తారా, ఎప్పటి నుంచి ఇస్తారో, ఇప్పుడు పెన్షన్ మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రకమైన చర్చ అయితే నడుస్తుంది. ఇచ్చిన పెన్షన్ని వృద్ధురాల దగ్గర నుంచి వెనక్కి తీసుకోమన్నారు. అసలు మనకి ఈ పెంచినటువంటి పెన్షన్లు ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. కొన్ని బుల్లెట్ పాయింట్స్, కొన్ని సీక్రెట్ ట్రిక్స్ కూడా నేను చెప్పడం అయితే జరిగింది. ఓకే, చూడండి, ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రభుత్వం ఏవైతే ఈ యొక్క రైతు భరోసా, రుణమాఫీ అనే ఆట మీద అయితే కాన్సన్ట్రేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇటు నుంచి కేటీఆర్ గారు, అటు హరీష్ రావు గారు కూడా, అలాగే బీజేపీ ప్రభుత్వం సంబంధించినటువంటి ఈటెల రాజేందర్ గారు కూడా ఒత్తిడి ఎక్కువ తీసుకొస్తున్నారు. కాంగ్రెస్ అన్ని బూటకపు మాటలు నమ్మొద్దు అది ఇదని అయితే వారు చెప్తున్నారు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటు free bus, zero current bill, Gruhalakshmi ఇవన్నీ పథకాలు కూడా అమలు చేస్తున్నారు. సో కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది కనుక, సో కొన్ని అప్పులు కూడా ఉన్నాయి కనుక వాటన్నిటిని కట్టాలి కనుక ప్రభుత్వం అయితే కొంచెం వీటన్నిటిని ఆచితూచి అమలు చేయాలని అయితే చూస్తుంది. ప్రస్తుతానికైతే ఆగస్టు 15 మనకి రైతు రుణమాఫీ అనేది మనకి కంపల్సరిగా అమలు అవుతుంది. దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు, దానికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. అయితే పెంచినటువంటి పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, మహాలక్ష్మి పథకం ఎప్పుడు ఇస్తారని అయితే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి మనకి మరికొంత సమయం పట్టే అవకాశం అయితే లేకపోలేదన్నమాట. ఎందుకనంటే ప్రభుత్వం దగ్గర నిధులు సమకూర్చుకోవాలి. దీని గురించి ఏవైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని భూములు ఉన్నాయో రైతు రుణమాఫీ 31,000 కోట్ల కోసం వాటిని అయితే తనఖా పెట్టాలనో లేకపోతే అమ్మాలని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే సూచించడం అయితే జరుగుతుందన్నమాట. సో 31,000 కోట్లు అంటే ప్రభుత్వానికి తలకు మించిన భారం కనుక సో ఈ పథకాన్ని అయితే ముందుగా అమలు చేస్తారు. అయితే ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గవర్నమెంట్ గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఈ ఆగస్ట్ అయిపోయిన తర్వాత మనకి ఈ పెంచినటువంటి ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 4,000 రూపాయలు, అట్ the same time వితంతువులకు వికలాంగులకు 6,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి మీరు ఎటువంటి పత్రాలు అయితే ఇవ్వవసరం లేదు. ప్రస్తుతానికి మీరు ఏవైతే ఈ యొక్క పెన్షన్ ఇప్పుడు వస్తూ ఉందో ప్రతి ఒక్కరికి కూడా 1వ తేదీన ఇవ్వాలని అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ఆలోచన అయితే ఇస్తూ ఉన్నారు. అయితే అది కొంచెం బడ్జెట్ వల్ల ట్యాక్స్ డబ్బులు వెనక రాకపోవడం వల్ల లేట్ అవ్వచ్చు, కానీ మీకు మాత్రము ఈ పై వచ్చే నెల ఆగస్ట్ తర్వాత సెప్టెంబర్ వస్తుంది. సెప్టెంబర్లో మనకి ఈ పెంచినటువంటి పెన్షన్లు అయితే ఇస్తారు. అయితే ప్రస్తుతానికి చాలామందికి కొంతమంది బోగస్ కార్డులు అయితే ఏరువేతకైతే చూస్తూ ఉన్నారు. అలాగే ఒక వృద్ధురాలకైతే లెటర్ వెళ్ళడం జరిగింది. సో మీరు ఎటువంటి అర్హత లేకుండా తీసుకున్నారని, అయితే అది అధికారులు పొరపాటు లేకపోతే కంప్యూటర్ జనరేటెడో అదైతే రెక్టిఫై చేస్తారు. ఎవరు కూడా ఎవరిని కూడా విమర్శించాల్సిన పని లేదు. ఒక్కోసారి మనుషులు అనుకోకుండా తప్పు అయితే చేయొచ్చు. అయితే మనకి పెంచినటువంటి పెన్షన్లు అనేది మనకి సెప్టెంబర్లోనే రావడం అయితే జరిగింది. ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తుంది కనుక ఇటు బడ్జెట్ని, అటు సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని కూడా చూసుకోవాలి. ఎందుకంటే మనకి హైదరాబాద్లో పటాన్ చెరువు వరకు కూడా ఈ యొక్క మెట్రో రైలు అనేది పొడిగించడం జరుగుతుంది. అలాగే అండర్ టన్నల్ ఏదైతే మనకి వర్షాలు వరదలు వచ్చినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేదు కనుక దాన్ని కూడా కేంద్రంతో సపోర్ట్ తీసుకుని అయితే చేస్తున్నారు. అలాగే బొగ్గు గనులు నిల్వ కోసం అలాగే ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇదంతా అవుట్ ఆఫ్ సబ్జెక్ట్. అయితే మనకి ఎటువంటి పథకం రావాలంటే ప్రభుత్వం దగ్గర ధనం ఎలా ఉండాలి అనేది కూడా మనమైతే ఆలోచించాలి. సో ఎవరు కూడా నిరాశ చెందొద్దు. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం నార్మల్గా ఏవైతే 2016 వికలాంగులకి 4016 ఉందో ఆ డబ్బులు అయితే వచ్చేస్తాయి ప్రతి నెల. కాకపోతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చాయి, కానీ రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకి 1, 2 తేదీల్లో కల్లా మనకైతే బ్యాంక్ అకౌంట్లో కానీ పోస్ట్ ఆఫీసులో కానీ పడిపోతాం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా మీకు రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ఉంది. ఇవే secret and tips and tricks. So మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీకు కొత్త రేషన్ కార్డు వేస్తారు. అలాగే చేర్పులు మార్పులు ఎవరినైనా యాడ్ చేయాలన్నా కూడా మీకు అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.